మనం సంతోషంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు. అదే కష్టంలో ఉంటే అయిన వారు కూడా పరాయివాళ్లు అయ్యే కాలం ఇది. ఇది జగమెరిగిన సత్యం. కాని మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాత్రం ఎవరికి కష్టమొచ్చినా, బాధ వచ్చిన మీకు నేనున్నా అంటూ ఆపన్న హస్తం అందిస్తూ ఆర్థిక సహాయం చేయటంతో పాటు ఆ కుటుంబాలకు ధైర్యం చెబుతూ ఓదార్పు, పరామర్శలు చేస్తూ తన మానవత్వం చాటుకుంటున్నారు. తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన రామచంద్రపురం నియోజకవర్గం ప్రజల రుణం తీర్చుకునే దిశగా నిత్యం తపన పడుతున్నారు. మంత్రి సుభాష్ దాతృత్వం, ఔదార్యం, దయాగుణం కోసం ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత 20 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ తనకు తోచిన సహాయం అందిస్తూనే ఉన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. ఈ క్రమంలోనే ఆదివారం వెల్ల గ్రామంలో ఇటీవల అకాల మృతి చెందిన యార్లగడ్డ శ్రీను కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు రూపాయలు 25,000 ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పారు. అదే గ్రామంలో ఇటీవల స్వర్గస్థులైన కోనపరెడ్డి వరలక్ష్మి, తుమ్మరపల్లి మంగలక్ష్మి కుటుంబాలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కూటమి నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్ తదితరులతో కలిసి పరామర్శించి ఓదార్పు చెప్పారు. తన దైనందిన బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ తన సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఆపదలో, కష్టకాలంలో ఉన్న కుటుంబాలు స్వాంతన పొందే విధంగా ఆర్థికంగా సహాయం చేస్తూ వారి కుటుంబాలకు కొండంత అండగా నిలబడుతున్నారు. మంచి మనసు, మానవత్వం ఉన్న నాయకుడు మా నియోజకవర్గానికి మంత్రిగా ఉండటం మా అదృష్టమంటూ పలువురు రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు మంత్రి సుభాష్ సేవలను కొనియాడుతున్నారు.